బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో ఆసరా నాలుగవ విడత కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను కోలాటాల నడుమ మంగళహారతులు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాదయాత్రలో మహిళలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లని సమస్యలను పరిష్కరించే దిశగా ఆయన కృషి చేశారన్నారు. ప్రతి మహిళ వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలని ఆసరా సంక్షేమానికి శ్రీకారం చుట్టి కోట్ల రూపాయల నిధులను నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారన్నారు. మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిన ఘనత దేశంలో సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు దొంగ హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక మహిళలను, ప్రజలను తీవ్రంగా మోసం చేశారని విమర్శించారు. చంద్రబాబు నాయుడు పరిపాలనలో పథకాలు అందాలంటే జన్మభూమి కమిటీలకు లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయడం అభినందనీయమన్నారు. ప్రజలు దీనిని గమనించి రాబోయే ఎన్నికలలో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రసన్నను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఎన్నికలు వస్తున్న తరుణంలో పగటి వేషగాళ్లు ప్రజల్లోకి వస్తున్నారని ప్రతిపక్షాలపై మండిపడ్డారు. టీడీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కానీయకూడదనే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. అయితే పులివెందుల సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడుపులో తిరిగి సింహంగా జగన్మోహన్ రెడ్డి పుట్టారని కొనియాడారు. జగన్మోహన్ రెడ్డి సింహమని, ఆయనను ఎవ్వరూ ఏమీ చేయగలరని చెప్పారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Veeri Chalapathirao, A P D L D A chairman Gollapalli Vijay Kumar, D R D A P D Sambasivareddy, MEPMA P D Ravindra, నగర పంచాయతీ చైర్పర్సన్ సుప్రజామురళి, మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి, జొన్నవాడ దేవస్థానం chairman Puttalakshmi Subrahmanyam Naidu, A P M Lalitha Reddy, commissioner Chandrasekhar Reddy, పలువురు కౌన్సిలర్లు, పలు గ్రామాల సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా కింద పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు బాసటగా నిలుస్తూ నాలుగవ విడత ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు పొదుపు గ్రూపులకు మీ అన్న మన జగనన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఆసరా కింద అందించిన మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో, పాదయాత్రలో చాలా వాగ్దానాలు చేశారు. ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించింది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా మహిళలు. మీరు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. లంచం ఇవ్వాలి, ఇల్లు కావాలన్నా లంచం ఇవ్వాలి, లోను కావాలన్నా లంచం ఇవ్వాలి, పెన్షన్ కావాలన్నా లంచం ఇవ్వాలి. దీనికి ఆస్కారం లేకుండా గ్రామ స్థాయి నుంచే పరిపాలన పెట్టి వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మనస్సాక్షి వదిలేస్తున్నాను. రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలలో కనబడని వ్యక్తులంతా కూడా రకరకాల పగటి వేషాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాం, మా పార్టీకి ఓట్లు వేయండి అని. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ప్రజలను మోసగించాడు. మోసం చేయడం జగన్మోహన్ రెడ్డికి రాదు, మోసం చేయడం చంద్రబాబుకు వచ్చు. ఒకటే చెప్తాను, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఓటుకి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేలు దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, ఓటు మాత్రం ఫ్యాన్కేయండి. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబుకి రెండు ఎకరాలు ఉండింది, వాళ్ళ నాయన ఇచ్చింది, ఖర్జూరపు నాయుడు ఇచ్చింది. ఈరోజు దాదాపు నాలుగు లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు. ఆ డబ్బంతా తీసుకొచ్చి పంచుతాడంట, జగన్ని ఇంట్లో కూర్చోబెడతాడంట. అందువల్ల ఇది అక్రమంగా సంపాదించిన డబ్బే కాబట్టి బంగారంగా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినా మాత్రం ఫ్యాన్ గుర్తు గుద్దండి. ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి, తప్పే లేదు. ఆ డబ్బు తీసుకొని బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. అందరం కలిసిమెలిసి ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చాం. బుచ్చిరెడ్డిపాళెం సంగతి మీకు తెలుసు, మున్సిపాలిటీ చేయించాను. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది మున్సిపాలిటీలు ఇస్తే బుచ్చిరెడ్డిపాళెాన్ని మున్సిపాలిటీగా ఇచ్చాడు. నెల్లూరు జిల్లాలో ఇంకా ఏది కూడా ఇవ్వలేదు, బుచ్చిరెడ్డిపాళెం ఇచ్చాడు. సెంట్రల్ లైటింగ్ చేయించాం, రోడ్స్ చేయించాం, సైడ్ డ్రైన్స్ చేయించాం. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయించాల్సినవి. ఇంకా పెద్ద పని ఏంటంటే సంఘం నుంచి ఎనభై ఐదు కోట్లతో మంచినీటి పథకం తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపాళెంలో ఇంటింటికి కుళాయి ఇవ్వబోతున్నాం. పనులు కూడా ప్రారంభమైనాయి.
చంద్రబాబు నాయుడు గారు, ఇదే ఆయనతో జతకట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు మహిళల యొక్క రుణాలు మాఫీ చేస్తానని చెప్పి స్వయం ఉపాధి సంఘాలకంటే పొదుపు లక్ష్మి సంఘాలకన్నిటికి కూడా నేను ఆసరాగా ఉంటానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో దిగిపోయేటప్పుడు రెండు ఇరవై ఐదు వేల రెండు నా ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు అప్పులు చేసి మహిళని అప్పులు ఊపిలో దించిపోతే వాళ్ళకి ఇక భవిష్యత్తు ఉంటుందా లేదనుకున్నటువంటి తరుణంలో మన జగనన్న నవరత్నాల రూపంలో ఆ రోజు ఇచ్చినటువంటి హామీకి ఈ రోజు నిదర్శనంగా నాలుగో విడతగా ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసి మీ రుణ విముక్తిని చేసినటువంటి ఘనత ఈరోజు మన జగనన్నదని చెప్పి మీరందరికీ కూడా తెలిసినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు జనాభాలో యాభై శాతం మహిళలు ఉన్నటువంటి ఈ దేశం కానీ ఈ సమాజంలో వాళ్ళు ఆర్థిక పురోగతి సాధిస్తేనే ఈ సమాజం కానీ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఆర్థిక పరిపుష్టిత అవుద్దనే విధంగా ఈరోజు జగనన్న ప్రతి కార్యక్రమాన్ని కూడా, అది సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ అన్నిట్లో మహిళల్నే వాళ్ళ పెద్దపీట వేసి వాళ్ళ ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో గత యాభై ఎనిమిది నెలల్లో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు నేరుగా అక్క చెల్లెమ్మల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశం ఇంతవరకు ఎక్కడా లేదు. ఈరోజు నేను ఢిల్లీలో ఉంటాం, ఢిల్లీలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల ఎంపీలు కానీ అందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, ఎక్కడి నుంచి వస్తా ఉంది మీకు కానీ మీ ముఖ్యమంత్రి గారి అక్షయ పాత్ర ఏమైనా ఉందా, అంత డబ్బులు తీసుకొచ్చి ఒక్క మహిళల ఖాతాల్లోనే డైరెక్ట్గా ఈ ఇంత మనీ డబ్బులు వేసాడంటే అది ఒక చిన్న రాష్ట్రం. ఈరోజు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర అయిన తర్వాత పదమూడు జిల్లాల యొక్క ఈ రాష్ట్రంలో ఎలా సాధ్యమవుతుందని అందరూ కూడా ముక్కున వేలేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు దేశం అంతా కూడా ఉంది. కాబట్టి ఈరోజు చూస్తా ఉన్నాం, ఎంత కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా, అది కరోనా వచ్చినా అది వరదలు వచ్చినా విపత్తులు వచ్చినా కూడా వాలంటీర్ వ్యవస్థను ఒక దాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు కరోనా భయపడి ఇంట్లో నుంచి బయట రాకపోతే అందరి ఇళ్ళకు కూడా పెన్షన్తో పాటు రేషన్తో పాటు ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని మన ఇళ్లకు చేర్చినటువంటి ఘనత ఈరోజు జగనన్నది. కాబట్టి గతంలో ఎప్పుడూ చూశారుగా, గతంలో ఉండింది జన్మభూమి అని నేను అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉండాను. నాకు అక్కడికి ఇక్కడికి తేడా నాకు తెలుస్తా ఉంది ప్రత్యక్షంగా చూసేటువంటి వ్యక్తిని. జన్మభూమి కమిటీలని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పెట్టి ఒక చిన్న పెన్షన్ రావాలన్నా కూడా వాడికి మన పార్టీ కూడా, వాడు ఏ ఎవడు ఏ కులస్తుడు, వాడు ఏంటి అని చెప్పి అన్ని ఆరాలు తీసి వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాడికి మాత్రం ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా, అది తెలుగుదేశంలో కూడా గతంలో చాలా మంది ఉండుంటారు. ఈ రోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే తెలుగుదేశంలో కూడా ఉన్నటువంటి కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళు కూడా ఈరోజు జగనన్న సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. కాబట్టి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అక్క చెల్లెళ్ళందరూ కూడా జగనన్నకి మద్దతుగా మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి వస్తున్నారు. కాబట్టి ఈరోజు జన్మభూమి కమిటీలు లేవు, ఈరోజు ఎటువంటి స్క్రూటీలు లేవు. అర్హుడైనటువంటి వాడు ఎవడైనా, ఏ కులమైనా, ఏ సామాజిక వర్గానికి చెందిన వాడైనా, ఏ మతం వాడైనా, ఏ పార్టీ వాడైనా కూడా ఈరోజు వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేసినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. మనం చూస్తా ఉన్నాం, గతంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్న, ప్రసన్న కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మనసులో వచ్చినటువంటి ఒక ఆలోచన ఫీజు రియంబర్స్మెంట్. అంతకుముందు వరకు భారతదేశంలో ఎక్కడా లేదు. ఈరోజు మన బడుగు బలహీన వర్గాల, సామాన్య సామాజిక వర్గాలు అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, రాజకీయాలు కానీ అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మన పిల్లల పై చదువులకి సహకరించిన నేత దివంగత రాజశేఖర రెడ్డి గారైతే, తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు విద్యా వ్యవస్థ ద్వారా కానీ, అదే విదేశ విద్యా వ్యవస్థ ద్వారా కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు విద్యలో కానీ వైద్యులో కానీ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప సాంఘిక సంస్కర్త ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చెప్పక తప్పనటువంటి విషయాన్ని నేను ఆ పార్టీలో చూశాను, ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు వాస్తవంగా అన్నీ కూడా కంటికి కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కేవలం ధనికులు మాత్రమే కార్పొరేట్ వైద్యం అంటే అపోలో హాస్పిటల్లోనో, విజయ హాస్పిటల్లోనో, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవడానికి అవకాశం ఉండేది. కానీ దివంగత మహానేత జగన్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారానే పేదవాడికి కూడా, సామాన్యుడికి కూడా ఈరోజు కార్పొరేట్ వైద్యం చేసుకునేటువంటి, దాంతోపాటు ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ఇంటింటికి డాక్టర్, అదేవిధంగా ప్రతి పల్లికి కూడా హెల్త్ సెంటర్స్, ఇన్ని విప్లవాత్మకమైనటువంటి వైద్యులు వైద్యంలో కూడా మార్పులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం గతంలో ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఈరోజు సామాజిక న్యాయంలో కానీ, మహిళా సాధికారతలో కానీ, వీటన్నిటిలో కూడా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే నష్టపోయేది మనం అనేది మనం వాస్తవాన్ని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి లేకపోతే రేపటి నుంచి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడైతే మహిళలకి రుణాలు మాఫీ చేస్తానని రుణాలు మాఫీ చేయకుండా పోయినటువంటి పరిస్థితి, అదేవిధంగా రైతులకు రుణాలు మాఫీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి మాత్రమే వచ్చిన తర్వాత మాత్రమే రైతులు రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఇటువంటి పరిస్థితులని మళ్ళీ పునరావృతం అవుతాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు.